డెబ్బై ఒక్క వెయ్యికి లడ్డూని, స్వామివారి లడ్డూని కై స్వాధీనం చేసుకున్నారు. డెబ్బై ఒక్క వెయ్యి ఏడసాని కోటి. బాబు, సౌండ్ అంట, సౌండ్ అంట. లేదు, పక్క లేదు, పక్క లేదు, పక్క లేదు. ఏయ్, తప్పు కాదమ్మా. సౌండ్ పెట్టరా. బాబు, ఇంకెవరు? జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి.
నా పేరు అనసాని లింగమూర్తి, మా బ్రదర్ అనసాని కోటి. ఇరవై నాలుగో వార్డులో ఇరవై నాలుగో వార్డులో విచ్చేసిన గణేష్ వినాయకుడు లడ్డు నేను ప్రతి సంవత్సరం పాడదాం అనుకుంటాను, కానీ అవకాశం దొరకలేదు. కానీ ఈసారి అవకాశం దొరికింది. ఈ లడ్డు పాడడం నాకు ఎంతో
మంగళపాలెం లడ్డు చాలా ప్రత్యేకత ఉంది.
అదృష్టవంతంగా ఉంది. మంగళపాలెం లడ్డు చాలా ప్రత్యేకమైనది. అందువల్ల పోటీలో ఈసారి నేను దక్కించుకోవడం జరిగినది. అలానే మా కమిటీ సభ్యులందరికీ మా రాంబాబు అన్న మా రామ్ మా రాంబాబు అన్న
ఇరవై నాలుగో వార్డులోని మంగళపాలెం చేస్తున్న శ్రీ గణపతి నవరాత్రుల సందర్భంగా ఏర్పరుస్తున్న ఈ లడ్డు వాటిలో ఈ లడ్డు చాలా ప్రత్యేకత ఉంది. ఇక్కడ గతంలో పాడిన వాళ్ళందరికీ వాళ్ళ ఇల్లు కట్టుకోవడం కానీ, అలాగే ఉద్యోగం రావటాలు కానీ, తర్వాత ఆర్థికంగా కానీ చాలా మందికి లడ్డు బాణాలకి దోహదపడింది. అలాగే మా తమ్ముడు చాలా సంవత్సరాల పోటీకి వస్తున్నాడు చివరి దాకా అందట్లే, కానీ ఈసారి ఈ లడ్డు ఈ లింగమూర్తికి వరించింది. అలాగే మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వినాయక మండపం వద్ద ప్రతి సంవత్సరం లడ్డు వేలం కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ లడ్డు వేలం కార్యక్రమం లడ్డు దక్కించుకోవడానికి ఎంతో మంది భక్తులు పోటాపోటీగా వేలంలో పాల్గొంటారు. కానీ ఈసారి అదృష్టం అనసాని బ్రదర్స్ అయిన అనసాని లింగమూర్తి అండ్ కోటి గారికి దక్కింది. ఈ లడ్డు యొక్క విశిష్టత చాలా విశిష్టమైనది. దీన్ని లడ్డు వేలంలో పాల్గొన్న వాళ్ళు కుటుంబం చాలా వృద్ధిలోకి వచ్చింది. అందువల్ల చాలా విశ్వాసం ఉన్న లడ్డు కావున మంగళపాలెం ఇరవై నాలుగు డివిజన్ గుంటూరు రాంబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. Thank you.
ఈ రోజు ఇరవై నాలుగో ward sub division Mangalapalem centre Guntur Rambabu సారథ్యంలో ఇరవై నాలుగో ఇది ఫ్రెండ్షిప్ ఇరవై నాలుగు ఫ్రెండ్షిప్ రాంబాబు సారథ్యంలో ఈ కార్యక్రమం జరిగి జరగటం చాలా విశేషమైన మంచి అందరికీ అందరికీ ఆమోద వ్యక్తి రాంబాబు గారు. ఆ దీంట్లో ఈ దీంట్లో ఈ కరోనా కూడా కమిటీగా ఏర్పడి మంగళపాలెం సెంటర్ లో ఈ గణేష్ ఉత్సవం జరపడం చాలా గొప్ప అరుదైన కార్యక్రమం కూడా ఈ కమిటీ సభ్యులందరికీ తెలియజేస్తూ ప్రజా ప్రజానీకాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో లింగమూర్తి గారు కోటేశ్వరరావు గారికి దక్కిన ఈ లడ్డు పాట చాలా అగ్ర ఆరో అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధి కార్యక్రమం జరుగుతాదని వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎల్లవేళలా సిద్ధి వినాయకుడు కాపాడుతారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ గుంటూరు రాంబాబు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం ఫ్రెండ్స్ గుంటూరు రాంబాబు ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం జయప్రదంగా ఎప్పుడు కూడా ఇదే రకంగా సాగుతూ ఉండాలని కూడా ఈ అందరికీ కూడా కమిటీ సభ్యులకి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.